గ్రామీణ ప్రాంత పేదల జీవనోపాధిలో కీలక పాత్ర పోషిస్తున్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ దాని స్థానంలో విబిజీ రామ్జీ పేరుతో తీసుకువచ్చిన బిల్లును వెంటనే ఉపసంహరించుకోవాలని సిపిఎం డిమాండ్ చేసింది. శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద గాంధీ విగ్రహం ముందు సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు మాట్లాడుతూ చట్టబద్ధ హక్కుగా ఉన్న ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసే ప్రయత్నాలను పార్టీ తీవ్రంగా ఖండిస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న సవరణలు గ్రామీణ పేదలపై తీవ్ర ప్రభావం చూపుతాయన్నారు. Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission పేరుతో ఉపాధి హామీ చట్టానికి రామ్ రామ్ పలికే యత్నం జరుగుతోందని విమర్శించారు.
కడుపులు కొట్టొద్దు. ఉపాధి హామీ చట్టాన్ని మార్చి పేదల కడుపులు కొట్టొద్దు.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఈరోజు ఉపాధి హామీ పథకాన్ని ఈవేళ కుట్రలతోని ఈవేళ నిర్వీర్యం చేయాలని చెప్పి ప్రయత్నిస్తుంది. దాన్ని నిరసిస్తూ ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ధర్నాల్లో భాగంగా శ్రీకాకుళంలో కూడా ఈవేళ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. గతంలో యూపీఏ ఆధ్వర్యంలో వామపక్షాలు పోరాడి సాధించి పెట్టిన ఈవేళ ఎన్ఆర్జీఎస్ ని ఈవేళ పథకం ఈ చట్టం మార్చేసి పథకంగా తీసుకొచ్చి దీన్ని నిర్వీర్యం చేయాలనుకుంటారు. అంతే కాదు, కేంద్రము 90% నిధులుంటే ఈ రోజు 60% నిధులు తగ్గించినారు. అంతేకాకుండా రాష్ట్రం 10% ఉంటే ఈవేళ 40%కి పెంచినారు. దీంతో ఈవేళ ఉపాధి హామీ పథకము పని హక్కు చట్టం అనేది ఈవేళ ఒక హక్కుగా కోల్పోయే పరిస్థితి. ఇది దేశానికి అత్యంత ప్రమాదకరం. ఎందుకనంటే ఈ రోజు ఎన్ఆర్జీఎస్ వల్ల ప్రజల్లో పనిదినాలు పెరగడం వల్ల, కొనుగోలు శక్తి పెరగడం వల్ల ఈవేళ భారతదేశ ఆర్థిక వ్యవస్థ అనేది ఈ రోజు ముందుకు కొనసాగలుస్తుంది. ఈవేళ ఇదే కానీ నష్టం చేస్తే ఈవేళ ఉపాధి హామీ పథకం నిర్వీర్యమైపోతే దీనివల్ల అనేక మంది ప్రజలు ఈవేళ తీవ్రమైన ఇబ్బందులు పడతారు, పని లేకుండా నష్టపోతారు. ఈ బీజేపీ ప్రభుత్వానికి పట్టదా అని మేము అడుగుతున్నాం. ఈ బీజేపీ కూటమిలో భాగస్వామి ఉన్న తెలుగుదేశం, జనసేన పార్టీలు ఎందుకు వ్యతిరేకించడం లేదు? రాష్ట్రం మీద ఈవేళ 40% నిధులు కేటాయించాలని భారాలు మోపితే నోరు ఎందుకు మెదపడం లేదు? తెలుగుదేశం, జనసేన పార్టీలు అడుగుతాం. మరి కేబినెట్ లో ఉన్న మరి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఎందుకు ప్రశ్నించడం లేదని చెప్పి వాళ్ళు మేము అడుగుతున్నాం. అందుకోసం దీనికి వ్యతిరేకంగా రేపు 22వ తేదీన వామపక్షాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ర్యాలీలు, ప్రదర్శనలు ఉన్నాయి. అందులో భాగంగానే ఈ రోజు కూడా కార్యక్రమం చేసాం. వెంటనే కానీ ప్రభుత్వం కానీ ఆ బిల్లుని ఉపసంహరించుకోకపోతే పోరాటం ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.